మీరు కేవలం ఒక ఏమంటారు ఇండియన్ ఆడిట్ సర్వీస్ నుంచి చదువుకోవాల్సిన ఎఫ్ఎన్సిఓని ఒక మామూలు చార్టర్డ్ అకౌంట్ బాలాజీ గారిని తెచ్చిపెట్టుకొని మీ ఇష్టం వచ్చి నడిపేస్తున్నారు. ఎంత పారదర్శకత అండి, సూపర్ కదా. ఎంత ట్రాన్స్పరెంట్గా, ఎంత పారదర్శకత మీరు అసలు దేవస్థానాన్ని నడిపించేస్తున్నారు. దేవస్థానం బడ్జెట్ని ఒక వైసీపీ బడ్జెట్గా మీరు మార్చేశారు సార్. అంటే మీ కోపం వస్తున్నావు, this is the fact. If not, how can you give so much of allocation in just three months without any consideration towards the approved budget? ఏప్రిల్లో ఒక పద్నా ఏమంటారు మూడు వందల కోట్ల రూపాయలకి ఆమోదించి మీరు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్కి పదిహేను వందల కోట్లు ఇచ్చేస్తారా? ఎక్కడి నుంచి వచ్చిందండి మీకు అది పవరు? దేవస్థానం బడ్జెట్ని వైసీపీ ఎలక్షన్ బడ్జెట్గా మార్చేశారు. మీ మీ యొక్క చైర్ మీ యొక్క చైర్మన్ గారు మీ యొక్క చైర్మన్ గారు కేవలం తన యొక్క కొడుకు ఎలక్షన్ కోసం డబ్బు కావాలనుకున్నారో లేకపోతే ఇంకేమనుకున్నారో అలా దుర్వినియోగం చేస్తుంటే రెగ్యులేటరీ అధికారిగా ఉన్న మీరు ఎందుకు అడ్డుకోలేదు? This is a straight question from Telugu Desam party. ఎందుకు అడ్డుకోవట్లేదు మీరు? దేవస్థానంలో ఇంత పెద్ద ఎత్తున ఇంజనీరింగ్ పనులు ఏమంటారు కుడి చేత్తో దాని దాని ఎడం చేత్తో లెఫ్ట్ రైట్ అండ్ సెంటర్ ఇచ్చేస్తుంటే మీరు ఎందుకు అడ్డుకోవట్లేదు? ఎందుకు సౌలభ్యం చేస్తారు? ఎందుకు పార్టీని సహకరిస్తున్నారు? అసలు బోర్డు మీటింగ్లో ఏమైనా డిస్కషన్ జరుగుతున్నాయా? అభినయ్ రెడ్డి గారి ఎలక్షన్ కోసమే ఈ బడ్జెట్ ప్రవేశపెట్టలేదు కానీ ఈ వర్క్లన్నీ ఇచ్చినట్టుంది. ఖచ్చితంగా అభినయ్ రెడ్డి గారి ఎలక్షన్ ఖర్చులో ఈ పన్నెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల్ని జత చేయాలని మేమైతే ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తాం గ్యారంటీగా. ఖచ్చితంగా ఢిల్లీకి వెళ్ళి ఎలక్షన్ కమిషన్తో ఇవన్నీ చెప్పి అభినయ్ రెడ్డి గారి ఎలక్షన్ ఖర్చులో ఈ పన్నెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు పెట్టి తీరాలని మేము ఖచ్చితంగా we are going to demand the Election Commission of India. విషాదకరమైన విషయం ఏం తెలుసా సార్? టీటీడీ ఈఓ గారి కంటే మీరు వాళ్ళ క్యాంపెయిన్ మీద, సారీ ఈ మాట అను అంటున్నందుకు మీకు కోపం రావచ్చు, నా మీద కేసు పెడతారేమో, కానీ మీరు వాళ్ళ క్యాంపెయిన్ మేనేజర్గా ఉండిపోతున్నారు సార్. దేవస్థానం సంగతి చూడలేదు మీరు. నిన్నగాక మొన్న ఏమంటారు పరమ పవిత్రంగా ప్రజలు భావించే అన్నదానంలో తినలేని మేకులుగా ఉన్న అన్నం వచ్చింది. కానీ మీకు రాజకీయాలు, కాంట్రాక్టులు ఇవే ఎక్కువైపోయినాయి. కొడుకు రాజకీయ భవిష్యత్తు మీద ఆశయంలో తప్పేం లేదు, కానీ స్వామివారిని కూడా వాళ్ళు పట్టించుకుంటే కదా. ఇంకేమైనా మారితే బహుశా యాత్రికులు అందరూ తెలుగుదేశం వాళ్ళు అని చెప్పినా కూడా చెప్పేస్తారు. ఇప్పుడు టీటీడీ ట్రస్ట్ని బహుశా మీరు వైసీపీ ట్రస్ట్గా మార్చేస్తారేమో. ఈ ఐదేళ్లలో ఖచ్చితంగా టీటీడీలో దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని రెండో స్థానంలోకి మార్చారు. రాజకీయాలు అవినీతికి మొదటి స్థానం ఇచ్చారు మీరు. దేవుణ్ణి రెండో స్థానంలోకి దించేశారు మీరు.
ఈ ఐదు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాలు దాదాపు పూర్తయిపోయింది. మీరు బడ్జెట్ కూడా ఇచ్చేశారు కాబట్టి కాంట్రాక్టర్లకు వర్కులు కూడా ఆల్మోస్ట్ అయిపోతుంది కాబట్టి ఐదు సంవత్సరాలని చెప్తున్నాను. ఈ ఐదు సంవత్సరాల్లో ఇంజనీరింగ్ శాఖలో ఎంత డబ్బులు ఇచ్చారు? ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయగలరా? ఏ ఏ వర్కులు, దానికి ఉన్న శాంక్టిటీ ఏంటి, దానికి ఉన్న రెలవెన్స్ ఏంటి, ఈ వర్కులు ఆ టైంలో అప్పుడు ఇవ్వకపోతే ఖచ్చితంగా నష్టం అవుతుందా? సెప్టెంబర్లో, అక్టోబర్లో, నవంబర్లో ఇంత ఇంత ఎందుకు రిలీజ్ చేశారు? ఆరు నెలల ముందు బడ్జెట్ చేసే ముందు మీకు ఐడియా లేదా? బడ్జెట్ చేయకముందు మీరు ఎందుకు పట్టించుకోలేదు? బడ్జెట్ చేస్తున్నప్పుడు ఎందుకు పట్టించుకోలేదు? సడన్గా ఒక్కరోజు రాత్రి ఎందుకు మీకు ఇలా పద్ పన్నెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు ఒక్కసారిగా ఇచ్చేవాళ్ళని ఎలక్షన్ల ముందు, ఎన్నికల వేళ, జరుగుతున్న వేళ లోకల్ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి బడ్జెట్ I mean Devasthanam chairman అయిన నేపథ్యంలో ఇన్ని వర్కులు ఇచ్చారో ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీకు లేదా? ప్రతిపక్షంగా, ప్రధాన ప్రతిపక్షంగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. You ought to give a white papers, ఒక శ్వేతపత్రం.